లా ఆఫ్ అట్రాక్షన్లోకి దూకే ముందు ఈ నిజాలను తెలుసుకోండి. హాయ్ అండి అందరికీ, నేను మీ MounikaChandramouli. మీ లా ఆఫ్ అట్రాక్షన్ 888 ఛానల్కి మళ్ళీ తిరిగి స్వాగతం చెప్తున్నాను. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి వినే ఉంటారు, చూసే ఉంటారు, బహుశా ప్రయత్నించి ఉంటారు కూడా. కానీ చాలామందికి ఫలితం రావట్లేదు. ఎందుకు? ఎందుకంటే 3 చిన్న తప్పులు, 2 పెద్ద అపోహలు మరియు ఒక నిజమైన ప్రిపరేషన్ లేకపోవటం వలన. ఈ వీడియోలో లా ఆఫ్ అట్రాక్షన్ మొదలుపెట్టే ముందు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన 5 విషయాల్ని మీతో చర్చిస్తాను. లాస్ట్ వరకు చూసేయండి. పార్ట్ నంబర్ 1, లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మ్యాజిక్ కాదని అర్థం చేసుకోండి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మంత్రాలు, శబ్దాలు, తక్కువ శ్రమతో ఫలితాలు అనుకునేవారు చాలామంది ఉన్నారు. కానీ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక universal law. Cause and effect ప్రకారం ఇది పనిచేస్తుంది. ఇది ఒక ఫార్ములా కాదు, ఇది ఒక స్టేట్ ఆఫ్ బీయింగ్. మీ అభిరుచి, భావన, దృఢ నమ్మకం, యాక్షన్స్ వీటన్నిటిని బేస్ చేసుకొని లా ఆఫ్ అట్రాక్షన్ అనేది పనిచేస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు ఒకరోజు విజువలైజేషన్ చేసి అదే రోజు డబ్బు రావాలని ఆశిస్తే అది ఇంపేషెన్స్, ఫియర్ బేస్డ్ అవుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్కి ప్రిపరేషన్ అవసరం, ఒక ఎమోషనల్ అలైన్మెంట్ అనేది అవసరం. పార్ట్ నంబర్ 2, సబ్ కాన్షియస్ మైండ్తో సహకారం కావాలి. లా ఆఫ్ అట్రాక్షన్లో ట్రూ ట్రాన్స్ఫర్మేషన్, నిజమైన ట్రాన్స్ఫర్మేషన్ ఎందుకు రావడం లేదంటే, మనం కాన్షియస్లీ ఒక కోరిక కోరుతాం, కానీ మన సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని అంగీకరించదు. Subconscious mind is the commander. మీరు అంతరంగంగా నాకు డబ్బు రాదు అనే నమ్మకంతో విజువలైజేషన్ చేస్తే రిజల్ట్ అనేది రాదు. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్కి ముందు self cleansing, journaling, belief clearing అనేది చాలా అవసరం. మీకు ఒక టిప్ చెప్తాను, రాసుకోండి. యూనివర్స్ నన్ను ప్రేమగా చూస్తుంది అనే అఫర్మేషన్ ద్వారా మీ సబ్ కాన్షియస్ని కండిషనింగ్లో ప్రారంభించండి. ఈ అఫర్మేషన్ని ప్రతిరోజు రిపీటెడ్గా యూజ్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. యూనివర్స్ నన్ను ప్రేమగా చూస్తుంది. ఈ అఫర్మేషన్ని ఎవ్రీడే లాట్ ఆఫ్ టైమ్స్, మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు విత్ ఎమోషనల్ కనెక్షన్ని ఇచ్చి చెప్పండి. లా ఆఫ్ అట్రాక్షన్ మనకి రిజల్ట్ ఇవ్వాలి అంటే మన ఎనర్జీని మనం పర్ఫెక్ట్గా మన దగ్గర నుంచి శ్రద్ధగా పంపించాలి. మనం భయపడుతూ మన డిజైర్ నిజమవ్వాలి అని కోరుకుంటే అది డిలే అవుతుంది. అలా కాకుండా మనం చాలా నమ్ముతూ దాన్ని ఆల్రెడీ పొందినట్లు జాయ్ఫుల్గా ఉంటే మేనిఫెస్టేషన్ జరుగుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో విజువలైజేషన్స్, అఫర్మేషన్స్, స్క్రిప్టింగ్ టెక్నిక్స్ ఇవన్నీ పనిచేస్తాయి. కానీ ఎమోషనల్ ఎనర్జీ లేకపోతే అవన్నీ కూడా డ్రై.
డ్రై టెక్నిక్స్గా మిగిలిపోతాయి, అంటే అవి మనకి వర్క్ అవ్వవు. సో మీకు కొన్ని టిప్స్ చెప్తాను, అవి ఫాలో అవ్వండి. అన్నిటికంటే ముందు ఎమోషనల్ మాస్టరీని తెలుసుకోండి. మిగిలిన ఎవరినైనా కానివ్వండి, క్షమించడం నేర్చుకోండి. అండ్ మిమ్మల్ని మీరు ప్రేమించండి. మీరు దేని పట్లైనా కానివ్వండి, లైట్ మైండ్ సెట్ని కలిగి ఉండండి. లా ఆఫ్ అట్రాక్షన్లో జాయ్ అలాగే లైట్నెస్ ఉంటే మిరాకిల్స్ వస్తాయి. Part number 4, divine timings. కాలాన్ని నమ్మండి. లా ఆఫ్ అట్రాక్షన్ని ప్రయత్నిస్తున్న వ్యక్తి ఎక్కువగా ఇలా ఉంటాడు, ఎప్పుడు జరుగుతుంది అని. ఇది నిజంగా ఎక్కువ మందిని నిరుత్సాహపరుస్తుంది. డివైన్ టైమింగ్ అనే యూనివర్సల్ కాన్సెప్ట్ ఉంది. ప్రతి ఫలితానికి ఒక కాస్మిక్ టైం క్లాక్ ఉంటుంది. అది మీరు ఎప్పటికి సిద్ధమైతే మీతో అలైన్ అయినప్పుడు అది వస్తుంది. మీ కోరిక ఆలస్యమైందని కాదు, అది ఇంకా సజీవంగా ఉంది అని అర్థం. టిప్ చెప్తాను, ఫాలో అవ్వండి. I trust divine timing, everything is working for me. నేను డివైన్ ఎనర్జీని, డివైన్ టైమింగ్ని నమ్ముతున్నాను, ప్రతిదీ నాకు ఫేవర్గానే వర్క్ అవుతుంది అని ప్రతిరోజు ఇంటర్నల్గా ఫీల్ అవ్వండి. And part number 5, law of attraction మొదలుపెట్టే ముందు మీరు డిటాక్స్ కావాలి. లా ఆఫ్ అట్రాక్షన్కి ముందు మీ ఎనర్జీ ఫీల్డ్ని శుభ్రం చేయాలి. లేదంటే మీరు బాహ్యంగా విజువలైజేషన్ చేస్తూనే అంతరంగంగా డౌట్ పడుతూ, కోపంగా, జలసీగా ఇలాంటి ఎమోషన్స్తో తిరుగుతూ ఉంటారు. డిటాక్స్ అంటే ఏమిటి? పాస్ట్ యాంగర్ని రిలీజ్ చేయడం, డైలీ జర్నలింగ్ ద్వారా మీ లోపల ఉన్నటువంటి లిమిటింగ్ బిలీఫ్స్ని ఐడెంటిఫై చేయడం, మెడిటేషన్, చాంటింగ్, హీలింగ్తో ఎనర్జీని బ్యాలెన్స్ చేయడం. సో దీనికి నేను ఒక టిప్ చెప్తాను, ఫాలో అవ్వండి. డైలీ 10 minutes సైలెన్స్ని ప్రాక్టీస్ చేయండి. మీరు లా ఆఫ్ అట్రాక్షన్లో ఎనర్జీకి ప్రిపేర్ అవ్వటానికి బలమైన అస్త్రం ఒక 10 minutes ఏ ఆలోచన లేకుండా సైలెంట్గా ఉండడం. లా ఆఫ్ అట్రాక్షన్ మొదలుపెట్టే ముందు తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేవి మళ్ళీ ఇంకొకసారి రీక్యాప్ చేద్దాం. ఇది మ్యాజిక్ కాదు, ఇది ఎనర్జీ అలైన్మెంట్ ప్రాసెస్. రెండోది సబ్కాన్షియస్ మైండ్ని కలుపుకోవాలి. మూడోది ఎమోషన్ అనే ఫ్యూయల్ ఉండాలి. డివైన్ టైమింగ్ మీద నమ్మకం అవసరం. 5, మీ ఎనర్జీని డిటాక్స్ చేయాలి. ఈ 5 పాయింట్లు మీరు ఫాలో అయితే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ని నిజంగా రిజల్ట్ ఓరియంటెడ్గా అనుభవించగలుగుతారు. అండ్ ఈ వీడియో మీకు కొత్త చూపుని ఇచ్చిందా అనేది నాకు కామెంట్ సెషన్లో తెలియజేయండి. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రయాణంలో ఉన్నారు కదా, మీ ఎనర్జీని మీరు ఎలా డిటాక్స్ చేస్తున్నారు? కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి లోతైన వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ UniversalLaw888 channel ఫ్యామిలీకి స్వాగతం. మీ మార్గదర్శకురాలకి మీ ప్రేమతో Mounika Chandramouli. Thank you so much అండి. Bye, I love you.